ఈ సీరియల్ నోటిఫికేషన్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి స్టోరీలోకి వెళ్తే చామంతిని ప్రేమ్ హగ్ చేసుకుంటాడు. ఆ కోపంతో చామంతి ప్రేమ్ని తోసేసి ప్రేమ్ చెంపని పగలగొట్టేస్తుంది. కోపంగా ప్రేమ్ని చూసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛా, ఇలా చేశానేంటి, అమ్మ నా గిఫ్ట్ తీసుకుంది అన్న ఆనందంలో ఏం చేస్తున్నానో మర్చిపోయి నేను చామంతిని హగ్ చేసుకున్నాను. ఇలా తప్పు చేసేశానేంటి? అసలు అమ్మాయిలు ముట్టుకుంటేనే ఒప్పుకోరు, అలాంటిది నేను కౌగిలించుకునేసరికి తను చాలా ఫీల్ అయినట్టుంది. అందుకే నన్ను ఒక్క చెంపదెబ్బతో వదిలేసింది. లేదంటేనా ఇంకా ఎక్కువ గొడవ చేసేవారు. వేరే వాళ్ళైతేనా నా రెండు చెంపలు చెడామడా అంటూ వాయించేవారు. వెంటనే వెళ్ళి చామ్కి సారీ చెప్పాలి. చామ్ సారీ సారీ అనుకుంటూ ప్రేమ్ వెనకాలే వెళ్తుంటాడు. ఇంతలో ఫంక్షన్లోకి రోజా ఎంట్రీ ఇస్తుంది. వాళ్ళమ్మ రోజాను చూసేసి పిలవడానికి ట్రై చేస్తుంది. కానీ చుట్టుముట్టు అందరూ ఉండడంతో వెళ్లి చామంతిని తీసుకుని వస్తుంది. చామంతి చూసి అక్క అని పిలవబోతూ ఉండగానే అక్కడికి అరుణ్ వచ్చి రోజాని రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి తల్లి కూతుర్లిద్దరూ కూడా షాక్ అయిపోతారు. అక్కకు బాబుగారు బాగా తెలిసినట్టు అనిపిస్తుందమ్మా అని చామంతి అనగానే అసలు వాళ్ళకి ఎలా పరిచయం ఏర్పడింది అని వాళ్ళమ్మ అంటుంది. ఏమో అమ్మా, ఎలా పరిచయం ఏర్పడిందో నాకు కూడా తెలియదు అని చామంతి అంటుంది. సరే పోదాం పదా, అక్కతో మాట్లాడదాం అని వాళ్ళమ్మ సైగలు చేసి చెప్తూ ఉంటే, అమ్మా పెద్దబాబు గారు మాట్లాడుతూ ఉంటే మనం మధ్యలో ఎలా వెళ్తాం, ఇప్పుడు మాట్లాడకూడదు, నువ్వాగమ్మా అని చామంతి బలవంతంగా వాళ్ళమ్మను ఆపేస్తుంది. ఇంతలో రమాదేవి, దీక్ష ఇద్దరూ కూడా అరుణ్ రోజాలు క్లోజ్గా ఉండడాన్ని గమనిస్తారు. బావ పక్కన ఉండాల్సింది నేను కదా, అదేవతి ఎవరో ఉన్నారు అని దీక్ష ఫీల్ అవుతూ ఉంటుంది. తరువాత అరుణ్ రోజాని పైకి తీసుకెళ్లబోతుంటే అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ రమాదేవి సైగలను చూసేసి రోజాను అక్కడే ఆపేస్తాడు. అరుణ్ పైకి వెళ్లి ఏమైంది మమ్మీ అని అనగానే ఎవరా అమ్మాయి అని అడుగుతుంది. తను హెయిర్ హోస్టెస్ గా మన దగ్గరే పనిచేస్తుంది మమ్మీ, చాలా సిన్సియర్ అని అరుణ్ అనగానే, ఏంటి నువ్వు కూడా మీ తమ్ముని దారిలోనే వెళ్దాము అనుకుంటున్నావా? ఆఫ్టర్ ఆల్ తను ఒక హెయిర్ హోస్టెస్, నీతో అంత క్లోజ్గా మూవ్ అవ్వడమేంటి? ఎవరితో ఎలా మూవ్ అవ్వాలో తెలియదా నీకు అని రమాదేవి కోప్పడేసరికి అరుణ్ కిందికి వస్తూ ఉంటాడు. ఈవిడ గారు నా అంచనాలకు మించి ఉన్నారే, ఈవిడతో ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. మమ్మీ బిజీగా ఉన్నారు, నేను మమ్మీని నీకు తర్వాత ఇంట్రడ్యూస్ చేస్తాను అని అరుణ్ అనగానే, it's okay sir, మీరే చాలా బిజీగా ఉంటారు, అలాంటిది మీ మమ్మీ ఇంకా బిజీగా ఉంటారు కదా, I can understand అని రోజా కవర్ చేస్తుంది. నెక్స్ట్ సీన్లో రమాదేవి వాళ్ళ అన్నయ్య వదిన ఇద్దరు కూడా కావాలనే గెస్ట్ దగ్గరికి వెళ్లి కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంటారు. మీరెవరు అని వాళ్ళు కన్ఫ్యూజన్గా అడిగేసరికి, మేమెవరమో మీకు తెలియదు కదా, అది మీరిలా అడిగారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాం. అరుణ్ బాబు ఉన్నాడు కదా, ఆ అరుణ్ బాబుకి కాబోయే అత్తామామలం మేమే. ఇంకొద్దిసేపట్లో మా చెల్లి మా అమ్మాయితో అరుణ్ బాబు పెండ్లిని అనౌన్స్ కూడా చేయబోతుంది. ఎలాగో మీరు పెళ్లికి కూడా వస్తారు కదా, అప్పుడు పరిచయం చేసుకోవడం కంటే ఇప్పుడే బంధువులని మిత్రులని అందరినీ పరిచయం చేసుకుంటే అప్పుడు బాగా రిసీవ్ చేసుకోవచ్చు కదా అని ఇప్పుడే పరిచయాలని అలవాటు చేసుకుంటున్నాం అని రమాదేవి వాళ్ళ అన్నయ్య అంటూ ఉండేసరికి దీ దీక్ష వాళ్ళ నాన్నను అమ్మను వెతుక్కుంటూ అక్కడికి వస్తుంది. అదిగోండి మాటల్లోనే వచ్చింది, తనే అరుణ్ బాబుకి కాబోయే భార్య అని వాళ్ళందరికీ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటారు. నాన్న ముందు మీరు ఒకసారి పక్కకు రండి, మీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి అని బలవంతంగా వాళ్ళ అమ్మని నాన్నను సైడ్కి తీసుకుని వస్తుంది. నాన్న, బావ ఎవరో ఫంక్షన్ కి ఒక అమ్మాయిని తీసుకుని వచ్చాడు, ఆ అమ్మాయితో చాలా క్లోజ్ గా మూవ్ అవుతున్నాడు, అత్తయ్యకి కూడా పరిచయం చేయాలనుకుంటున్నాడు అని దీక్ష అనగానే, పట్నం కదమ్మా ఇవన్నీ కామనే, మనకి పల్లెటూరి వాళ్ళకి కొంత వింతగా అనిపిస్తుంది కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి అవన్నీ అలవాటు అని రమాదేవి వాళ్ళ అన్నయ్య అంటాడు. ఆ అమ్మాయి కూడా బావతో చాలా చనువుగా మూవ్ అవుతుంది నాన్న అని దీక్ష అనేసరికి, అసలు మీ బావ ఎవరమ్మా? ఎయిర్ హోస్టెస్ కి అధిపతి. అలాంటి అతనికి ఎంతో మంది ఆడపిల్లలతో పరిచయాలుంటాయి, అందరితో మాట్లాడుతూ రావాల్సి వస్తుంది. బిజినెస్ లో ఇవన్నీ కామన్ కదమ్మా, నువ్వు అవన్నీ పట్టించుకోకూడదు అని తండ్రి నచ్చ చెప్తూ ఉంటాడు. ఇంతలో రమాదేవి వాళ్ళ అత్త వీళ్ళ ముగ్గురిని చూసేసి వాళ్ళ దగ్గరికి వస్తుంది. నా పెద్ద మనవడు కూడా అంతే, అచ్చం నా కోడలిలాగా, దమ్మిడి ఆదాయం లేదు అంటే ఎవ్వర్నీ కూడా దగ్గరికి రానివ్వడు అని చెప్తూ ఉంటే, కానీ నేను చూశాను కదా అని దీక్ష అనేసరికి, నీ ముఖం చూసావే, అరుణ్ ఆడపిల్లలతో చనువుగా ఉండడమా, అసలు జరిగే పనే కాదు అని రమాదేవి వాళ్ళ అత్త అనేసరికి, అసలు ఇంతకు ఆ అమ్మాయి ఎక్కడుంది చూపించవే అని భ్రమర అడుగుతుంది. ఇంతలో అరుణ్ రోజా ఇద్దరు కూడా ఒక టేబుల్ దగ్గర కూర్చొని నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. అందరూ వాళ్ళని చూస్తారు. అమ్మాయిని చూస్తే కాస్త ఎర్రగా బుర్రగా ఉంది, కాస్త డబ్బు కూడా ఉన్న మనిషిలాగే కనిపిస్తుంది అని రమాదేవి వాళ్ళ అత్త అనేసరికి, ఏయ్ అక్కడెవరో వచ్చి మీ బావతో అంత క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే నువ్విక్కడ నిలబడి మాతో మొరపెట్టుకుంటున్నావా అని భ్రమర కోప్పడేసరికి, అమ్మా మీ ఆయన నీకు కాబోయే ఆయన అతను కాబట్టి మీ బావ ఎవరితోనన్నా మాట్లాడుతూ ఉంటే ఆ ఛాన్స్ నువ్వు ఇవ్వకూడదు, నువ్వే మీ బావ దగ్గరికి వెళ్ళి అది కావాలా బావా ఇది కావాలా బావా అంటూ ఊపిరి సలపకుండా చేయాలమ్మా అని తండ్రి అనగానే, భ్రమర నువ్వు మీ ఆయన ఏదో భ్రమలో ఉన్నారు అనిపిస్తుంది, చూసుకోండి, ఏదైనా కాస్త తేడా వచ్చిందంటే నా కోడల గురించి నాకంటే బాగా మీకే తెలుసు అని చెప్పేసి రమాదేవి అత్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటండి ఈమె మనకేదో వార్నింగ్ ఇచ్చినట్టు అనిపిస్తుంది అని భ్రమర అనగానే, ఈ ఇంట్లో రోబోలు మనుషులు అందరూ ఒకలాంటి వాళ్ళేనే, కీ ఇచ్చేది మా చెల్లి మాత్రమే, కీ ఎవరి దగ్గర ఉంటుంది? మా చెల్లి దగ్గర. అలాంటప్పుడు మనకి కావాల్సిందెవరు? మా చెల్లెలు మాత్రమే. వీళ్ళందరి గురించి నువ్వు ఆలోచించకు దీక్ష, నువ్వు ముందు వెళ్ళు, బావ దగ్గరికి వెళ్ళు అని తండ్రి చెప్తూ ఉంటాడు. ఇంతలో చామంతి వాళ్ళక్కను తీసుకురావడానికని వాళ్ళక్క కోసం వెతుకుతూ ఉంటుంది. ఉపేంద్ర అటుగా వెళ్తూ ఉంటాడు. ప్రేమ్ వచ్చి చామంతి ఒక్క నిమిషం ఆగు అని చెప్తూ ఉండగానే చామంతి ఉపేంద్రని చూసేసి చాలా టెన్షన్ గా ఫీల్ అవుతుంది.
ప్రేమ్ ఎక్స్ప్లెయిన్ చేయబోతుంటే కూడా అది వినకుండా భయంతో చామంతి అక్కడి నుంచి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది. అమ్మా, వీడిక్కడికొచ్చాడేంటమ్మా, అటు వీడు అక్కను చూసినా మనని చూసినా మనకి చాలా ప్రమాదం కదమ్మా. వాళ్ళిద్దరూ అలా టెన్షన్ పడుతూ ఒక దగ్గర నిలబడడాన్ని భ్రమర చూసేస్తుంది. కోపంతో వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏయ్ పని మానేసి ఇలా కబుర్లు చెప్పుకుంటున్నారా? మా వదిన నానాలి అసలు ఇలాంటి వాళ్ళను పనిలో పెట్టుకున్నందుకు. ఎన్నో కోట్లు ఖర్చు చేసి ఇంత పెద్ద ఫంక్షన్ చేస్తూ ఉంటే మీరేమో ఖాళీగా కూర్చున్నారా? అతిథులకు సపర్యలు చేయడం లేదా? అదిగో అక్కడ ఒక పెద్ద మనిషి కనిపిస్తున్నాడు కదా, వెళ్ళి అతనికి కూల్ డ్రింక్ ఇవ్వండి అని ఉపేంద్రను చూపిస్తుంది. చామంతి చామంతి వాళ్ళమ్మ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ నిలబడిపోతారు. కానీ ఎలాగో అలాగే ఇవ్వక తప్పదు కాబట్టి ఊ అని చామంతి తల ఊపుతుంది. తల ఊపడం కాదు, ఇప్పుడు నా కండ్ల ముందే వెళ్ళి ఆ పెద్ద మనిషికి కూల్ డ్రింక్ ఇవ్వండి, వెళ్ళు అని భ్రమర ఆర్డర్ ఇస్తుంది. చామంతి కూల్ డ్రింక్స్ తీసుకుని వెళ్లేసరికి ఉపేంద్ర ఎవరితోనో సీరియస్ గా మాట్లాడుతూ ఉంటాడు. చామంతి తలను వెనక్కి పక్కకు తిప్పేసుకుని సార్ కూల్ డ్రింక్ అని చెప్పగానే చామంతిని చూడకుండానే ఉపేంద్ర కూల్ డ్రింక్ తీసుకుంటాడు. చామంతి ధైర్యంగా వచ్చేస్తుంది. కానీ ఉపేంద్ర ఎక్కడైతే నిలబడ్డాడో తనకు ఎదురుగానే రోజా సీట్లో కూర్చొని ఉంటుంది. అక్కడే అరుణ్ రోజా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. కూల్ డ్రింక్ తాగుతున్న ఉపేంద్రకి అరుణ్ కనిపిస్తాడు. అరుణ్తో మాట్లాడదాము అని చెప్పేసి ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటాడు. తను ఎక్కడ రోజాని చూసేస్తాడో అని చామంతి కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే ఉపేంద్ర గారు అని గట్టిగా అరిచేసి చెట్ల పొదల్లో దాక్కుంటుంది. నన్ను ఎవరో పిలిచినట్టు అనిపించిందే అని ఉపేంద్ర అటు ఇటు అంతా తిరిగి చూస్తాడు. అయినా ఇది కొత్త ప్లేస్, నన్నెవరు పిలుస్తారులే అని కాంప్రమైజ్ అయిపోతాడు. అంతలోనే అరుణ్ని స్టేజ్ మీదకి పిలిచేవరికి అరుణ్ కూడా అక్కడి నుంచి వెళ్లిపోవడంతో ఉపేంద్ర వేరే చోటికి వెళ్లిపోతాడు. ఇంతలో దీక్ష రోజా దగ్గరికి వచ్చి కూర్చొని, హాయ్, నా పేరు దీక్ష అని పరిచయం చేసుకుంటుంది. నా పేరు రోజా అని రోజా కూడా చెప్తుంది. నీ డ్రెస్ చాలా బాగుంది, కానీ ఆ డ్రెస్ నేను వేసుకుంటే ఇంకా బాగుండేది. నీ కన్ను ముక్కు అన్నీ బానే ఉన్నాయి, కానీ నీకంటే నేనే అందంగా ఉన్నాను. ఏంటి నేనెవరని అలా చూస్తున్నావా? నేను మా అరుణ్ బావకి కాబోయే భార్యని అని దీక్ష సిగ్గుపడుతూ చెప్పే వరకు రోజా షాక్ అయిపోతుంది. అయినా సరే ఆ షాకింగ్ ని కనబడకుండా ఓ అలాగా అని అంటుంది. మా బావకు నీకు ఎలా పరిచయం అని దీక్ష అనగానే ఎందుకలా అడుగుతున్నావని రోజా అంటుంది. అంటే మీరిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లా కనబడుతున్నారు, అందుకే అడుగుతున్నాను అని దీక్ష అనగానే, ఓ అదా, ఆయన నడిపే ఎయిర్వేస్ లో నేను ఎయిర్ హోస్టెస్ గా పనిచేస్తున్నాను, మా మధ్యలో అదే పరిచయం అని రోజా అనగానే, ఏ నువ్వు ఎయిర్ హోస్టెస్ వా, మా బావ కింద పనిచేసే అమ్మాయివా, నువ్వంత చనువుగా ఉండేసరికి నేను ఇంకా ఏంటో అని చాలా భయపడిపోయాను, నీలాంటి వాళ్ళు మా బావతో మాట్లాడితే ఏమవుతుందిలే అని చీప్గా దీక్ష మాట్లాడేసరికి రోజాకి కోపం వచ్చేసి అటుగా అరుణ్ వస్తున్నది గమనించి కూల్ డ్రింక్ తీసుకొస్తున్న వేటర్కి కాళ్ళు అడ్డు పెట్టేసరికి అతను ఆ కూల్ డ్రింక్తో సహా అరుణ్ మీద పడిపోతాడు. అరుణ్ కోట్ అంతా పాడైపోతుంది. ఏమీ తెలియనట్టే అరుణ్ దగ్గరికి వెళ్ళి, ఏ వేటర్ సరిగ్గా చూసుకోవాలి కదా, కోటంతా పాడు చేశావు అని వేటర్ని తిట్టి పంపించేసి, ఒక్క నిమిషం ఉండండి సార్ నేను తుడుస్తాను అని రోజా తన కొంగుతో అరుణ్ ముఖం మీద కోటు మీద పడ్డ కూల్ డ్రింక్ అంతా తుడుస్తూ ఉంటుంది.
ఇదంతా చూస్తున్న దీక్ష ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వలా ఫీల్ అవుతూ చూస్తూనే ఉండు, నేను అరుణ్కి ఇలానే దగ్గరవుతూ ఉంటాను. నేను పనిదాన్నని నన్ను ఇంట్లోకి అడుగు పెట్టకుండా చేస్తానంటావా? నేను నిన్ను చేస్తాను పనిదాన్ని. నువ్వు చులకన చేసి మాట్లాడింది ఈ రోజాని. నా అహం తింటే నా అహం దెబ్బతింటే ఎలా ఉంటుందో నీకు ఇక మీదట చూపిస్తా అని రోజా మనసులో అనుకుంటూ ఉంటుంది. చామంతి చామంతి వాళ్ళ అమ్మ మాత్రం టెన్షన్ పడుతూ ఉపేంద్రనే గమనిస్తూ ఉంటారు. ఇంతలో ఉపేంద్ర అరుణ్ దగ్గరికి వచ్చి తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటూ ఉంటాడు. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.